అందరికీ నమస్తే అండి. Welcome to Abhiruchi Vantalu. Biryani ఈ పదం అంటేనే అందరికీ చాలా ఇష్టం కదండి. న్యూ ఇయర్ అంటేనే ఎక్కువ బిర్యానీ ప్రిపేర్ చేస్తారు కదండి. ఇంటికి వచ్చే బంధువులకి ఇలా సింపుల్గా ఫ్రైపీస్ బిర్యానీ చేసి పెట్టండి. మీరు ఏ హోటల్ నుంచి తెచ్చారని అడగకుండా ఉండరు. ఇంట్లోనే హెల్తీగా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బిర్యానీ సింపుల్గా తక్కువ టైంలో అయిపోయేలా కుక్కర్లో ప్రిపేర్ చేసుకుందామండి. కుక్కర్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులోనే ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని కరిగించుకోవాలి. బిర్యానీలో మన దగ్గర ఉండే బిర్యానీ దినుసులు ఏవైనా వేసుకోవచ్చండి. ఈ బిర్యానీ దినుసులు ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనాను, కొత్తిమీర, కరివేపాకు ఈ మూడింటిని వేసుకుని కలుపుతూ వేయించుకుందామండి. మనం వేసుకున్న కొత్తిమీర, పుదీనా కొంచెం మగ్గుతున్నాయి కదండి. ఈ టైంలో మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులో హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకుని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇవి ఇలా వేయించుకుంటూనే రెండు స్పూన్లు పెరుగును కూడా యాడ్ చేసుకుని పెరుగుని ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకుందామండి. బిర్యానీలో ఇలా పెరుగు వేయడం వల్ల బిర్యానీ చాలా కమ్మగా అనిపిస్తుందండి. మీకు బయట కొనే బిర్యానీ టేస్ట్ రావాలంటే తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. పెరుగును ఒక నిమిషం పాటు ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకుందామండి. నానబెట్టుకున్న రైస్ని వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకుంటే మనకి రైస్కి ఆయిల్ పట్టి రైస్ మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. రైస్ని బాగా కలుపుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ క్వాంటిటీని బట్టి వాటర్ని యాడ్ చేసుకుందామండి. బాస్మతి రైస్కి ఎప్పుడూ ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ని యాడ్ చేస్తే సరిపోతుంది. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం.
సాల్ట్ని యాడ్ చేసుకున్నాం కదండి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి బాగా చెక్ చేసుకుని కుక్కర్కి మూత పెట్టుకుని టూ విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. కుక్కర్ విజిల్ వేసే లోపల మనం చికెన్ ఫ్రైని రెడీ చేసుకుందాం. చికెన్ ఫ్రైకి ముందుగా మసాలాను సిద్ధం చేసుకుందామండి. ఒక మిక్సీ జార్లో నాలుగు మొగ్గల్ని, నాలుగు యాలకుల్ని, ఒక ఇంచు చెక్కను, కొద్దిగా రాతి పువ్వుని, ఒక మరాఠీ మొగ్గని, నాలుగు ఎండుమిర్చిని, ఒక చిన్న అనాస పువ్వుని, ఒక బిర్యానీ ఆకుని, ఒక టేబుల్ స్పూన్ మిరియాలని, ఒక టేబుల్ స్పూన్ ధనియాలని, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా వేసుకుని వీటన్నిటిని కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉప్పు నీటిలో క్లీన్ చేసుకున్న చికెన్ని వేసుకుందామండి. వేసుకున్న చికెన్ని ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ ఇలా ఫ్రై చేసుకుందామండి. ఈ చికెన్ ఫ్రై మీకు బయట కొనే టేస్ట్ రావాలంటే ఖచ్చితంగా ఆయిల్ ఇందులో ఎక్కువే పడుతుందండి. చికెన్ పీసులు ఆయిల్లో వేయించేటప్పుడు ఇవి కొద్దిగా గట్టిపడి కలర్ కొద్దిగా మారుతుందండి. ఇలా చికెన్ పీసులు కలర్ మారుతున్నప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక కప్పు వేసుకోవాలి. ఇందులో కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందామండి. వేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా కలిసేలా బాగా కలుపుకొని ఈ ఆనియన్స్ పూర్తిగా మగ్గేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. ఆనియన్స్ మగ్గేటప్పుడు ఆనియన్స్ నుంచి వచ్చే వాటరు, చికెన్ నుంచి వచ్చే వాటరు ఈ రెండు పూర్తిగా ఇంకిపోయేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో చికెన్ని చెక్ చేసుకుంటూ అడుగంటకుండా ఫ్రై చేసుకుందాం. చికెన్ని ఇలా మగ్గించుకునే కొలది మనకి వాటర్ వస్తూనే ఉంటుందండి. చికెన్ ఇలా మగ్గిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని బాగా కలుపుకుందాం. వేసుకున్న పసుపుని చికెన్లో కలిసేలాగా బాగా కలుపుకుని ఫ్రై చేసుకుందామండి. ఈ చికెన్ ఫ్రైకి కొంచెం టైం ఎక్కువనే పడుతుందండి. కానీ ఈ విధంగా ట్రై చేస్తే మీరు అచ్చం బయట కొన్న స్టైల్లోనే ఉంటుంది. చికెన్ ఫ్రైని అడగంటకుండా చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. వీలైతే చికెన్ ఫ్రైని ఐరన్ కడాయిలో చేసుకుంటే అడుగు పట్టకుండా వస్తుందండి. చికెన్ ఇలా పూర్తిగా కలర్ మారి ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. చికెన్ ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. చికెన్ ఫ్రైలో కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. దీన్ని స్కిప్ చేయకుండా ఖచ్చితంగా వేసుకోండి.
చికెన్ ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకుందాం. వేసుకున్న కారాన్ని కలుపుకొని రుచికి సరిపడే సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. చికెన్ ఫ్రై రెడ్గా రావడానికి ఫుడ్ కలర్ని యూజ్ చేస్తారండి. నేను ఎటువంటి ఫుడ్ కలర్ని యూజ్ చేయలేదు, కానీ ఇందులో వేసిన కారం మాత్రం పచ్చళ్ళలో వాడే కారాన్ని యాడ్ చేశాను. వేసుకున్న ఉప్పు కారాలను చికెన్ పట్టేటట్టు ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకుందామండి. ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. నేను ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి కేజీన్నర మాంసానికి సరిపోతుందండి. అందుకే ఇందులో ఒక స్పూన్ మాత్రమే వేసుకున్నాను. వేసిన మసాలా ఫ్లేవర్స్ చికెన్కి పట్టేటట్టుగా ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని చివరిగా ఇందులో కొత్తిమీరని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎమీ ఎమీగా సూపర్ టేస్టీగా మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ న్యూ ఇయర్కి బిర్యానీ బయట కొనకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకుని ఒకసారి బిర్యానీ చెక్ చేసుకుందామండి. కుక్కర్లో వండే బిర్యానీ వేడిగా ఉన్నప్పుడు మెత్తగా అనిపిస్తుందండి, చల్లారితే పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ కొత్త సంవత్సరంలో బయట కొనే పని లేకుండా ఫ్రై పీస్ బిర్యానీని ఇంట్లో ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.